నువ్వు ఊరుకోమ్మా, అమ్మని బాధపడక. రే, ఈ దేశంలో పెళ్లి మీద పెళ్లి చేసుకుంటే ఏం చేస్తారో తెలుసా? ముందు జైలుకు వేస్తారా, తర్వాత మనం పోలీసులు లాఠీతోటి డెంకటక డెంకటక అని రోజు నీకు బడితి పుచ్చేస్తారా. అప్పుడు ఎలా ఉంటుంది?
చాలా బాగుంటుంది డాడీ. అయినా డాడీ, నేను రెండో పెళ్లి చేసుకోవడం మాత్రం ఖాయం. మా ఆఫీసులో టైపిస్ట్ ఉద్యోగం ఒకటి ఖాళీగా ఉంది, నిన్నే పత్రికలో ప్రకటించాం, రేపే ఇంటర్వ్యూ. ఇదిగో ఇలాగ చీర కట్టుకునే దద్దమ్మలకు మాత్రం ఆ టైపిస్ట్ ఉద్యోగం ఇప్పించను. గౌన్ వేసుకునే అమ్మాయిలకి ఇప్పిస్తాను. డాడీ, గౌన్లో ఉండే అందం మధ్య నీకేం తెలుసు డాడీ?
ఒరే, చీరలో ఉండే అందం నీకేం తెలుసురా? మీ అమ్మ చీర కట్టిందంటే జమ్ జమ్మని ఉండదురా. గౌను నడితే సిగ్గులేని గాడిద కూడా. ఎప్పుడైనా నీ ముఖాన్ని అద్దంలో చూసుకున్నావురా?
ఎందుకు డాడీ, నీ మొహం చూసినప్పుడల్లా నా మొహమే గుర్తుకొస్తుంది, అలాగే నా మొహం చూసినప్పుడల్లా నీ మొహమే గుర్తుకొస్తుంది. అయినా డాడీ, మొగాడికి అందం శుద్ధ వేస్ట్. అందమైన ఆడపిల్ల టిప్ టాప్ గా తయారై జపాన్ బొమ్మలా ఎదురుగుండా వస్తే వెన్న పూసలాగా మొగాడు కరిగిపోతాడు. అలాగే నేను కరిగిపోతాను. మీ ఇద్దరికి ఎందుకని మంచి చెప్తాను, నేను తప్పకుండా మాత్రం రెండో పెళ్లి చేసుకు తీరుతాను.
మావయ్య, చూసావా మావయ్య, ఆయన రెండో పెళ్లి చేసుకుంటాడంట. నా బ్రతికేం కాను.
నువ్వు ఏడవకమ్మా, నువ్వు ఏడితే నాకు కూడా ఏడుపు వస్తుంది. మరి ముందు నువ్వు ఆ మున్సిపాలిటీ కుళాయిలు కట్టేయమ్మా.
మన ఇంట్లో కుళాయి ఎక్కడిది మావయ్య?
ఆ కుళాయిలు కదమ్మా, ఇదిగో ఈ కుళాయిలు. ఆడు కరోనా కొడుకమ్మా, నువ్వు భయపడకూడదు. ఆడికేదో గౌన్ వేసుకుని ఎవరితేమో మందు పెట్టేసి ఉంటది, కుక్కలు అలా తిరుగుతుండు. మళ్ళీ నీ చీర దగ్గరికి వస్తాడమ్మా. ఆ సివిలతే, ఆ సివిలతే.